కొద్ది రోజుల కిందట నటుడు పోసాని కృష్ణమురళి గారు, ఇప్పుడు మరో ప్రసిద్ధ నటుడు మోహన్ బాబు గారు, ఆయన విద్యా సంస్థల అధినేతగా వారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వము లేదా దాని తీరుతెన్నుల మీద తీవ్రమైనటువంటి విమర్శలు చేశారు. తప్పకుండా చేయొచ్చు, ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ తప్పొప్పులు, ఆరోపణలు, వైఫల్యాలు వీటిని విమర్శించకపోతే ప్రజాస్వామ్యం అనే మాటకు అర్థమే లేదు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కూడా విమర్శలకేమో అతీతం కాదు, దాని చాలా తప్పులు ఉన్నాయి, చాలా ప్రజా వ్యతిరేక చర్యలు కూడా ఉన్నాయి, కాబట్టి విమర్శించవచ్చు. అందులో పోసాని కృష్ణమురళి తనకు సంబంధించినటువంటి సినిమా, తను తీయబోయే సినిమాకు సంబంధించి పొరపాటు సమాచారం అందించడం వల్ల తనకు సమస్య వచ్చిందని ఎన్నికల సంఘం ఫిర్యాదు చేసిందని ఆయన ఎన్నికల సంఘం రాసినటువంటి లేఖను ఆయన ప్రస్తావించారు. ఇది ఆ హక్కు ఆయనకు పూర్తిగా ఉంది. కానీ ఆ సమయంలో ఆయన ఉపయోగించినటువంటి భాష, కులాల ప్రస్తావన, సవాళ్ళు, ప్రతి సవాళ్ళు ఇవన్నీ సహజంగానే ఇవి టిపికల్ పోసాని స్టైల్లో ఉన్నాయి. దాన్ని కూడా మనం ఏదైనా అనుకోవచ్చు. ఆ తర్వాత ఆయనకు ఒక నోటీస్ వచ్చిందట, దాన్ని ఏబీఎన్ ఆంధ్రజ్యోతిలో అతిశయోక్తిగా చూపించారు కాబట్టి దాని మీద ఆయన మళ్ళీ సవాళ్ళు చేశారు. వీటన్నిటిలో రాజకీయంగా ఆయన ఎటువైపు ఉన్నారు, చంద్రబాబు మీద ఎంత తీవ్ర విమర్శలు చేస్తున్నారు, అది చాలా స్పష్టం. విమర్శలు చేయొచ్చు. నా ఉద్దేశంలో ఈ పరోక్ష పద్ధతుల్లో చేయటం కంటే నేరుగా రాజకీయ రంగంలోకి వచ్చి చేస్తే దానివల్ల ఎక్కువ ఉపయోగం ఉంటుంది. లేకపోతే ఏమవుతుందంటే ఇక్కడేదో కుట్ర జరుగుతుందనే ఆరోపణలు ఇవన్నిటికీ ఆస్కారం పెరుగుతుంది. అలాగే మోహన్ బాబు గారు ఆయన కాలేజీలకు రీయింబర్స్మెంట్, Fee reimbursement అనేది 19 కోట్లు ఎంతో రావాలి, ఎంతకాలం ఆలస్యం చేస్తున్నారు, దాని మీద ఆయన పెట్టారు. ఇలాంటి సమస్య Telangana లో కూడా వచ్చింది, ఆంధ్రప్రదేశ్లో కూడా రాజశేఖర రెడ్డి గారు కూడా వచ్చినప్పుడు కూడా వచ్చింది. వాటిని వారు పరిష్కరించారు. ఇప్పుడు ఇక ఎన్నికల సమయంలో ఎట్లాగో ఈ ప్రభుత్వం ఉండదు, చేతులు ఎత్తేస్తుంది, ఎన్నికల సంఘం సర్వాధికారాలు కాబట్టి సమస్యలు పరిష్కారం అవుతాయని మనం ఏం భావించలేం. అయినా విద్యార్థుల కోణంలో చేయొచ్చు. అసలు విద్యార్థుల పేరుతో కోటాను కోట్లు కార్పొరేట్ కాలేజీలకు, కార్పొరేట్ ఆసుపత్రులకు ఇవ్వడం మంచిదా కాదా అన్నది అదొక పెద్ద విధానపరమైన సమస్య, దాంట్లోకి ఇప్పుడు మనం పోనక్కర్లేదు. కానీ మోహన్ బాబు గారు ఈ దీక్ష సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు అవన్నీ చూస్తే అవి కూడా మళ్ళీ వాటిలో కూడా చాలా తీవ్రమైనటువంటి రాజకీయ విమర్శలు ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఆ హక్కు కూడా ఆయనకు ఉంది. కానీ నా ఉద్దేశంలో అంత తీవ్రంగా మాట్లాడగలిగినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు అది రాజకీయ కోణంలో ఉంటే రాజకీయ ప్రయోజనం ఎక్కువగా నెరవేరుతుంది. కానీ సమస్య ఒకటైతే దానికి సంబంధించిన సంవాదం ఇంకొక వైపు కనుక వెళ్ళేటైతే అది అనవసరంగా ప్రత్యర్థులకు ఆరోపణలకు ఆస్కారం ఇవ్వడమే అవుతుంది. ఆ వెను వెంటనే ప్రణాళిక సంఘం కుటుంబరావు గారి రంగంలోకి వచ్చేసారు. ఆయన వచ్చి ఈ ఆరోపణలు తప్పు, మేము ఇంత ఇచ్చాము అంత ఇచ్చామని ఆయన లెక్కలు చెప్పి, ప్రతిదానికి కుటుంబరావు గారు ఎందుకు లెక్కలు చెప్తారో కూడా నాకు అర్థం కాదు. ప్రణాళికా సంఘం అనేది ఒక రాజ్యాంగ సంస్థగా రాష్ట్ర అభివృద్ధి దాని గురించి చూసుకోవాలి, కానీ తెలుగుదేశం మీద లేదా ప్రభుత్వం మీద వచ్చే ప్రతిదానికి సమాధానాలు ఇవ్వడం ప్రణాళికా సంఘం బాధ్యత కాదు. ఏదైనా తమ 6 కోట్లు మాత్రమే బకాయి పడున్నాము, 19 కోట్లు కాదు అని ఆయన లెక్కలు చెప్పారు. అప్పుడు మళ్ళీ మోహన్ బాబు గారి కుటుంబ సభ్యులు 6 కోట్లైనా ముందు ఇవ్వండి, ఆ తర్వాత మిగతా విషయాలకు జవాబు చెప్తామని వారు చెప్తున్నారు. అంటే ఇదంతా కూడా మనం ఇంగ్లీష్లో చెప్పే ప్రాక్సీ వార్లా కనిపిస్తుంది. ప్రాక్సీ పొలిటికల్ వార్ సమస్యకు మాత్రమే పరిమితమైంది కాదు. సమస్యకు మాత్రమే పరిమితమైతే అప్పుడు పసుపు కుంకాలు ఇటువంటివన్నీ వచ్చి ఉండేవి కాదు. తప్పనిసరిగా సమాజంలో పట్టుకలిగినటువంటి సెలబ్రిటీలు, ముఖ్య వ్యక్తులు, ప్రముఖులు ఒక రాజకీయ వైఖరి తీసుకోవచ్చు, వ్యతిరేకించవచ్చు, పోరాటం చేయొచ్చు. కానీ దాన్ని సూటిగా కాకుండా ఇతరేతర పద్ధతుల్లో చేయటం వల్ల తామే ఆరోపణలకు ఆస్కారం ఇచ్చినట్టు అవుతుంది. దాన్ని అవతల వాళ్ళు దుర్వినియోగం చేసుకునే అవకాశం కూడా ఏర్పడుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా సమస్య దారి తప్పిపోతుంది. ఇప్పుడు Fee reimbursement బకాయిలు అన్న సమస్య కాస్త అది కూడా మళ్ళీ వైసీపీ వర్సెస్ Tdp సమస్యలుగా మారిందనుకోండి, అప్పుడు విద్యార్థులకు జరగాల్సినటువంటి న్యాయం జరగదు. రెండో సమయం సందర్భం అన్నది కూడా ముఖ్యం. ఇప్పుడు ఎన్నికల ముంగిట్లో ప్రజలు ఎన్నికల తీర్పు ఇవ్వడానికి దోహదం చేసే అంశాలు ముందుకు వస్తే ప్రజలకు దానివల్ల మేలు జరుగుతుంది. ఉదాహరణకు Fee reimbursement ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి ఇది పాలించడానికి దీనికి అర్హత లేదని చెప్తే that is okay, అట్లా చెప్పడం తప్పు లేదు, ఎవరైనా చెప్పొచ్చు. కానీ ఒక విధమైన ఈ ప్రాక్సీ వార్లు, షాడో బాక్సింగ్లు చేయడం వల్ల ఇప్పటికే మా మీద కుట్ర జరుగుతుంది, కుట్ర జరుగుతుంది, కుట్ర సిద్ధాంతం అనేది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అందరూ సర్వసాధారణం అయిపోయింది. కాబట్టి ఇట్లాంటి ఆరోపణలకు ఆస్కారం ఇచ్చే బదులు నేను అంటాను, తెనాలి రామకృష్ణులు అక్కినేని పాడినట్టుగా తెనాలి రామకృష్ణుడు చేసేది ఏమిటో చేసే ఈ సూటిగా, వేసే ఈ పాగా ఈ కోటలు అన్నట్టుగా అలా జరిగితే చాలా బాగుంటుంది.